హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుంది కదండి, చీర కూడా కట్టుకోవడం రాని వయసులో పెళ్ళిళ్ళు చేశారు, పిల్లల్ని కన్నారని వీడియో వైరల్ అవుతుంది కదా. నిజంగా అండి, దీనికి నిదర్శనమే ఈ ఫోటోలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అండి. ప్రతి ఒక్కరు కూడా చాలా చిన్నతనంలో, అంటే వాళ్ళు గౌన్లు వేసుకునే వయసులో వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయండి. వాళ్ళకి ఏమీ తెలియదు, ఒక ఊహ లేదు, ఏమీ లేదండి. దీంట్లో ఉన్నది మా పెద్ద తాతయ్య, పెద్ద నానమ్మ, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా అమ్మ వాళ్ళు, మా మేనమామ, వీళ్ళందరూ అండి. వీళ్ళందరూ కూడా అలాగే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఏమీ తెలియదు. ఒక్కొక్కరు కూడా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాక ఏమీ తెలియని వయసులో వాళ్ళు ఎలా ఉన్నారో, ఎలా పెరిగారో, ఎలా వాళ్ళ జీవితాన్ని గడిపారో కానండి, వాళ్ళ పిల్లల్ని మాత్రం చాలా చక్కగా పెంచారు. ఒక్కొక్కరు కూడా అండి చాలా కష్టాలు పడ్డారు వ్యవసాయం చేస్తూ. ఆ రోజుల్లో ఉన్న ఉపాధి వ్యవసాయమే కదా అండి. వ్యవసాయం చేస్తూ చాలా కష్టపడుతూ, చాలా ఇబ్బందులు పడుతూ కూడా వాళ్ళ పిల్లలను చాలా మంచిగా పెంచారండి. ఒక్కొక్క వ్యక్తిది ఒక్కొక్క కష్టం అండి. మా పెద్ద తాతయ్య, పెద్ద నాన్నమ్మది ఒక రకమైన కష్టం, వాళ్ళ పిల్లలది ఒక రకమైన కష్టం, మా అమ్మ వాళ్ళది ఒక రకమైన కష్టం అండి. జీవితంలో ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఎంతో కష్టపడుతూ, ఎంతో వేదన పడుతూ, ఎంతో మదన పడుతూ వాళ్ళ జీవితంలో వాళ్ళు వాళ్ళు ముందుకు సాగుతున్నారు. కానీ ఈ రోజుల్లో ఆడపిల్లలకి అటువంటి దుస్థితి లేదు కదా. అందుకే ఈ రోజుల్లో ఆడపిల్లలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్ని వెసులుబాటులు ఉన్నాయి. అందుకే ఈ రోజుల్లో ఆడపిల్లలు మంచి చెడు తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి.